హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి pm kisan samman nidhi yojana కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. పంతొమ్మిదవ విడత ఇప్పటికే అర్హులందరికీ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది డబ్బులు వారి ఖాతాల్లో. చాలామంది రైతులు ఇరవై విడత కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో రైతులకు గుడ్ న్యూస్ అండి. ఏదైతే పిఎం కిసాన్ డబ్బులు అనేది ఏ తేదీ నుండి మన అకౌంట్లో జమ కాబోతుంది, లిస్ట్ అనేది ఆమోద ముద్ర వేయడం జరిగిందనమాట. సో ఎవరెవరికి ముందుగా డబ్బులు అనేది జమ అవుతాయి, ఎవరెవరికి రావు, ఏంటి ఆ వివరాలన్నీ కూడా ఆ వీడియోలో తెలుసుకుందామండి. మనం కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. లిస్ట్లో పేరుంటేనే తప్పనిసరిగా మన అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి పిఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతాంగానికి సంబంధించి ఇప్పటికే ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్నారు. అయితే సో చాలామంది కేంద్రం ఆర్థికంగా సాయం చేసే అనేక పథకాల్లో మనకు పిఎం కిసాన్ ఒకటిగా ముందు భాగంలో నిలిచింది. అయితే ఇప్పుడు ఈ తరుణంలోనే పిఎం కిసాన్ సంబంధించి నిధులు అసలు వాస్తవానికి ఎవరికి వస్తాయి, ఎవరెవరికి రావు అంటే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇందులో వచ్చేసి పిఎం కిసాన్ సంబంధించి పెట్టుబడి సాయం అనేది ఏటా ఆరు వేల రూపాయలు అనేది నేరుగా రైతుల ఖాతాల్లో మొత్తం అనేది జమ చేస్తూ ఉన్నారు. అంటే ఈ పథకానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని ప్రారంభించగా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో అంటే విడతకు రెండు వేల రూపాయలు చొప్పున వేసుకున్న పంతొమ్మిది ఇంటూ మొత్తం ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు అయితే మనకు రావడం జరిగిందనమాట. ఇక ఇప్పుడు సంబంధించి ఏదైతే ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్న వారికి ఇందులో వచ్చేసి రైతులు పిఎం కిసాన్ సాయం పొందాలంటే తప్పనిసరిగా మనకు ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలన్నమాట. అటువంటి వారికే నిధులు అనేది జమ అవుతాయి. దాంతోపాటు మీ ఆధార్ కార్డుకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ లింక్ చేశారా, ఎన్పిసిఐ అనేది లింక్ చేసి ఉండాలన్నమాట. ఇక ఎన్పిసిఐ అనేది డీబీటీ ఎనేబుల్ అయితే ఉంటేనే వీరికి డబ్బులు అనేది జమ అవుతాయి, లేకపోతే ప్రాబ్లం అవుతుందన్నమాట. ఇక రిలీజ్ చేసిన వెంటనే అకౌంట్లో డబ్బులు అనేది పడడానికి ఛాన్స్ ఉంది, లేదంటే మీకు డబ్బులు అనేది రావన్నమాట. సో దీనికి సంబంధించి ఈకేవైసీ అనేది ఇప్పటికే చాలామంది ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కేంద్రం నుంచి యూనిక్ ఐడెంటిటీ రైతులకు సంబంధించి ఫార్మర్ ఐడి పదకొండు అంకెల సంఖ్య కేటాయించడం జరిగింది. చాలామంది ఏదైతే గుర్తింపు సంబంధించి యూనిక్ ఐడెంటిటీ వెరిఫికేషన్ సంబంధించి పదకొండు అంకెల సంఖ్యను కూడా పొందడం అయితే జరిగింది. మీరు ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా నిధులు రావాలంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటు ఫార్మర్ ఐడికి సంబంధించి గుర్తింపు పొంది ఉండాలి. ఇక డబ్బులు అనేది మన ఖాతాలో జమ అయిందా లేదా అనేది తెలుసుకోవడానికి పిఎం కిసాన్ డాట్ అనేది వెబ్సైట్ని ఓపెన్ చేసి కుడివైపున కనిపిస్తున్న ఆప్షన్ బెనిఫిషియరీ స్టాటస్ పైన ఒకసారి క్లిక్ చేసినట్లయితే తర్వాత ఆధార్ లేదా ఖాతా నెంబర్ ఎంటర్ చేసి గెట్ డేటా పైన కొట్టినట్లయితే స్టేటస్ స్క్రీన్ పైన చూపిస్తుంది మనకు డబ్బులు పడ్డాయా లేవా అనే విధంగా. ఒకవేళ ఈకేవైసీ పూర్తి చేసి ఉంటేనే రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. అలాగే జాబితాలో పేరు ఉందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. బెనిఫిషియరీ స్టాటస్ పైన లిస్ట్ అనేది ఆప్షన్ కనిపిస్తుంది. అందులో ఆ లిస్ట్లోనే పేరు ఉంటేనే తప్ప మనకు నిధులు అనేది జమ కావన్నమాట. గ్రామాల వారీగా అదేవిధంగా జిల్లాల వారీగా కూడా లిస్ట్ అనేది ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు, ఆ లిస్ట్ అనేది ఉంటుందన్నమాట. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించి డబ్బులు అనేది మనకు ఎప్పుడు జమ అవుతాయి ఏంటనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికే రైతు భరోసా కంప్లీట్ కావడం జరిగింది. ఇప్పుడు ఏదైతే పిఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఏదైతే ఇప్పటికే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా జూలై మొదటి వారంలో జమ చేస్తామన్నారు. ప్రభుత్వం నుంచి వానాకాలం పంట పెట్టుబడి సాయం అనేది జమ చేస్తుంది. జూన్ జూలై మాసంలో పిఎం కిసాన్ నిధులను జమ కావాల్సి అయితే జూలై మాసం అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు జూలై అనేది రావడం జరిగింది. జూలై మనకు ఎప్పటి నుంచి జమ అవుతుంది అని అంటే ఈ నెల ఏడు తారీఖు లోపు ఎప్పుడైనా కూడా మన అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. కానీ ఆలోపు తప్పనిసరిగా ఇవి మిగతా ఏదైతే ఉన్నాయో మీ అకౌంటు రన్నింగ్లో ఉంచుకోవాలి, ప్రభుత్వం చెప్పిన లో నిబంధనలకు లోబడి ఉండాలి. సో ఇతరత్ర ఏదైనా గతంలో సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం చేసుకున్నట్లయితే సో ఒకసారి ఆ లిస్ట్లో పేరు ఉందా లేదా చెక్ చేసుకుంటేనే మనకు నిధులు అనేది జమ అవుతాయి అన్నమాట. సో ఇది ప్రస్తుతం ఏదైతే పిఎం కిసాన్ సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.